స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి, అంటే భారతదేశంలోని షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ, షెడ్యూల్డ్ తెగలు ఎస్టీ కమిషన్ల గురించి లోతుగా మాట్లాడుకుందాం. దీనికోసం మన దగ్గర యూపీఎస్సీ, టీజీపీఎస్సీ, ఏపీపీఎస్సీ పరీక్షలకు ఉపయోగపడే కొన్ని నోట్స్ ఉన్నాయి.
అవును.
ఈ డీప్ డైవ్లో మన లక్ష్యం ఏంటంటే, ఈ కమిషన్లు ఎలా మొదలయ్యాయి, అంటే కేవలం ఒక ప్రత్యేక అధికారి దగ్గర నుంచి ఇంత శక్తివంతమైన రాజ్యాంగ సంస్థలుగా ఎలా మారాయి, వాటి నిర్మాణం, అధికారాలు, ఇంకా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో వాటి పనితీరు ఎలా ఉందో చూద్దాం.
ఆ ఇది కేవలం పరిపాలనా మార్పు కాదు కదా. మన దేశంలో సామాజిక న్యాయం విషయంలో మన నిబద్ధత ఎలా పెరిగిందో ఇది చూపిస్తుంది.
కరెక్ట్. మరి ప్రారంభిద్దామా?
తప్పకుండా. అసలు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు చూడండి, ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ఏం చెప్పిందంటే కేవలం ఒక ప్రత్యేక అధికారి ఉంటారని.
ఒక్కరేనా?
అవును, ఒక్కరే. కానీ దేశం మొత్తం మీద కోట్లాది మంది దళితులు, గిరిజనులు ఉన్నారు. వాళ్ల సమస్యలు, హక్కుల ఉల్లంఘనలు ఇవన్నీ ఒక్క వ్యక్తి చూడగలరా? అది చాలా కష్టమని ఆ, త్వరగానే అర్థమైపోయింది.
నిజమే, అది ఆచరణలో సాధ్యం కాదు కదా. ఆ పరిమితిని గుర్తించాకే మార్పు అవసరమైందనమాట. అప్పుడే పంతొమ్మిది వందల తొంభైలో అరవై ఐదవ రాజ్యాంగ సవరణ వచ్చిందా?
అవును, అది చాలా పెద్ద మార్పు, ఒక మైలురాయి లాంటిది. ఆ సవరణతో ఏమైందంటే, ఆ ఒక్క అధికారి స్థానంలో చాలామంది సభ్యులతో కూడిన జాతీయ షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల ఉమ్మడి కమిషన్ ఏర్పడింది.
ఉమ్మడి కమిషన్ అంటే ఎస్సీ, ఎస్టీ ఇద్దరికీ కలిపి ఒకటేనా?
అవును, అప్పుడు కలిపే ఉండేవి. ఇంకా ముఖ్యమైన విషయమేంటంటే దానికి రాజ్యాంగ హోదా ఇచ్చారు. ఊరికే కమిషన్ కాదు, రాజ్యాంగబద్ధ సంస్థ. దీనికి ఆమ్, సివిల్ కోర్టు అధికారాలు కూడా ఇచ్చారు.
ఓ, సివిల్ కోర్టు అధికారాలు అంటే విచారణ చేసే పవర్స్ అన్నమాట.
కరెక్ట్. ఫిర్యాదులు వస్తే ఎవరినైనా సాక్షులుగా పిలవడం, ప్రభుత్వ కార్యాలయాల నుంచి రికార్డులు తెప్పించడం, ఇలాంటివన్నీ చేయగల అధికారం వచ్చింది. అప్పుడే దానికి అసలు పదును వచ్చింది.
అర్థమైంది. అయితే ఈ ఉమ్మడి కమిషన్ ఎక్కువ కాలం కొనసాగలేదంటారు. ఎందుకు దాన్ని మళ్ళీ విభజించారు?
అది కూడా ఒక ముఖ్యమైన విషయం. ఎందుకంటే షెడ్యూల్డ్ కులాల ఎస్సీ సమస్యలు ఒక రకంగా ఉంటాయి. ప్రధానంగా ఏంటంటే ఈ సామాజిక వివక్ష, అంటరానితనం ఇలాంటివి.
అవును, చారిత్రకంగా వస్తున్న సమస్యలవి.
అదే. షెడ్యూల్డ్ తెగల సమస్యలు చూస్తే అవి కొంచెం వేరుగా ఉంటాయి. వాళ్ళు ఎక్కువగా కొండ ప్రాంతాల్లో, అడవుల్లో కొంచెం దూరంగా ఉంటారు కదా. వాళ్ల ప్రత్యేక సంస్కృతి, భూమి, అటవీ వనరులపై హక్కులు, ఇవి వాళ్ల ప్రధాన సమస్యలు.
అంటే సమస్యల స్వభావంలోనే తేడా ఉందన్నమాట.
అవును. ఆ మౌలికమైన తేడాల వల్లే రెండు వర్గాల సమస్యలకి ఒకే కమిషన్, ఒకే రకమైన పరిష్కారం సరిపోదు అనిపించింది. ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి అని గుర్తించారు. అందుకే రెండు వేల మూడులో ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు.
ఆ సవరణతోనే ఎన్సీఎస్సి, ఎన్సీఎస్టీ అని వేర్వేరు కమిషన్లొచ్చాయా?
సరిగ్గా చెప్పారు. రెండు వేల నాలుగు నుంచి ఈ సవరణ అమలులోకి వచ్చింది. అప్పట్నుంచి ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ కింద జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ ఎన్సీఎస్సీ ఉంది. కొత్తగా Article three thirty eight dash A చేర్చి దాని కింద జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ ఎన్సీఎస్టీని ఏర్పాటు చేశారు.
దీనివల్ల గిరిజనుల సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెట్టడానికి వీలైంది కదా?
ఖచ్చితంగా. వాళ్ల ప్రత్యేక అవసరాలు, హక్కుల మీద ఇంకా బాగా పనిచేయడానికి ఇది వీలు కల్పించింది.
సరే, ఇప్పుడు ఎన్సీఎస్సి గురించి కొంచెం వివరంగా చెప్పండి. అంటే దాని నిర్మాణం ఎలా ఉంటుంది, వాళ్ళ ముఖ్యమైన పనులేంటి?
ఎన్సీఎస్సీలో ఒక చైర్పర్సన్, ఒక వైస్ చైర్పర్సన్, ఇంకా ముగ్గురు సభ్యులు ఉంటారు. ఈ ముగ్గురిలో కనీసం ఒకరు మహిళ అయ్యుండాలి. వీళ్లందరినీ రాష్ట్రపతి నియమిస్తారు. పదవీకాలం సాధారణంగా మూడేళ్లుంటుంది.
వాళ్ళ విధులు?
మెయిన్గా రాజ్యాంగంలో ఎస్సీలకు ఇచ్చిన రక్షణలు సరిగ్గా అమలవుతున్నాయా లేదా అని పర్యవేక్షించడం, వాళ్ల హక్కులకు భంగం కలిగిందని ఫిర్యాదులు వస్తే వాటిని విచారించడం, ఎస్సీల అభివృద్ధికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సలహాలు, సూచనలు ఇవ్వడం. ఇవన్నీ వాళ్ల ముఖ్యమైన పనులు.
ఏదైనా ఉదాహరణ ఉందా ఇటీవల కాలంలో?
ఆ ఉంది. ఉదాహరణకి పులివెందులలో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో దళితుల ఓటు హక్కు విషయంలో కొన్ని ఫిర్యాదులు వస్తే ఎన్సీఎస్సీ స్పందించి అక్కడి జిల్లా కలెక్టర్కు నోటీసులిచ్చి నివేదిక ఇవ్వమని అడిగింది. ఇది వాళ్ల విచారణ అధికారం ఎలా పనిచేస్తోందో చూపిస్తుంది.
అర్థమైంది. మరి ఎన్సీఎస్టీ సంగతేంటి? నిర్మాణం సేముంటుందా? ప్రత్యేకంగా ఏమైనా విధులున్నాయా వాళ్ళకి?
నిర్మాణం దాదాపు ఒకేలా ఉంటుంది. చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, ముగ్గురు సభ్యులు. కాని ఎన్సీఎస్టీ కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. సాధారణ విధులతో పాటు దీనికి కొన్ని ప్రత్యేకమైన బాధ్యతలు కూడా అప్పగించారు.
అవేంటి?
ముఖ్యంగా లఘు అటవీ ఉత్పత్తులు, అంటే చిన్న చిన్న అటవీ ఫలసాయాలుంటాయి కదా, వాటిపై గిరిజనులకున్న హక్కులను కాపాడటం, అలాగే వాళ్లు నివసించే ప్రాంతాల్లోని ఖనిజాలు, నీటి వనరులపై వాళ్ల హక్కులను పరిరక్షించటం. పెసా చట్టం అని ఒకటుంది.
అవును, Panchayats Extension to Scheduled Areas Act. గిరిజన ప్రాంతాల్లో గ్రామ సభలకు ఎక్కువ అధికారాలు ఇస్తుంది కదా?
కరెక్ట్. ఆ పెసా చట్టం సరిగ్గా అమలవుతుందా లేదా అని చూడటం కూడా ఎన్సీఎస్టీ బాధ్యతే. ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినప్పుడు గిరిజనులు నిర్వాసితులవుతారు కదా, వాళ్ల పునరావాసం, పరిహారం సరిగ్గా జరుగుతున్నాయో లేదో పర్యవేక్షించటం కూడా దీని విధుల్లో భాగమే.
దీనికి కూడా ఏదైనా ఉదాహరణ?
ఆ రీసెంట్గా గ్రేట్ నికోబార్ దీవుల్లో ఒక పెద్ద ప్రాజెక్ట్ ప్రతిపాదిస్తే దానివల్ల అక్కడి షోంపేన్, నికోబారీస్ లాంటి స్థానిక గిరిజనులపై ఎలాంటి ప్రభావం పడుతోందో తెలుసుకోవడానికి ఎన్సీఎస్టీ బృందం అక్కడికి వెళ్ళింది. క్షేత్రస్థాయిలో పరిశీలన చేసింది.
చాలా కీలకమైన పనులు చేస్తున్నాయన్నమాట ఈ రెండు కమిషన్లు.
సరే, ఇది జాతీయ స్థాయి వార్త. మరి రాష్ట్రాల్లో ఎలా ఉంది? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఏమైనా తేడాలున్నాయా ఈ కమిషన్ల విషయంలో?
అవును, రాష్ట్రాల్లో కొంచెం తేడాలున్నాయి. తెలంగాణలో చూస్తే ఎస్సీలకు ఎస్టీలకు కలిపి ఒకే ఉమ్మడి కమిషన్ ఉంది. ప్రస్తుతం దానికి బక్కీ వెంకటయ్య గారు చైర్మన్గా ఉన్నారు.
ఓ, తెలంగాణలో ఇంకా ఉమ్మడి కమిషనే ఉందా?
అవును, కానీ ఆంధ్రప్రదేశ్లో వేరేలా ఉంది. అక్కడ జాతీయ స్థాయిలో ఎలాగైతే ఎన్సీఎస్సీ, ఎన్సీఎస్టీ వేరువేరుగా ఉన్నాయో, అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా S C commission chairman Marumudi Victor Prasad, S T commission chairman Kumbha Ravibabu పేరు వినిపిస్తోంది. అంతకుముందు డీవీజీ శంకర్రావు గారు ఉండేవారు.
అంటే ఏపీ జాతీయ నమూనాని అనుసరిస్తోందన్నమాట. ఏపీలో ఈ మధ్య ఎస్సీ ఉపవర్గీకరణ గురించి కూడా వార్తలొస్తున్నాయి కదా, దాని గురించి కొంచెం చెప్తారా?
ఫలాలు సరిగా అందడం లేదనే వాదన ఉంది. దీనిపై అధ్యయనం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా అధ్యక్షతన ఒక కమిషన్ వేసింది.
ఆ కమిషన్ సిఫారసులు చేసిందా?
అవును, ఆ కమిషన్ నివేదిక ఇచ్చింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది కూడా. అయితే దీన్ని అమలు చెయ్యాలంటే జనాభా లెక్కల డేటా అవసరం. అందుకే రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలు పూర్తయ్యాక ఆ కొత్త డేటా ఆధారంగా ఈ ఉపవర్గీకరణను అమలు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది.
ఇది రాష్ట్రాల విధానాల్లో ఉండే వైవిధ్యాన్ని చూపిస్తుంది కదా?
నిజమే, అవసరాలను బట్టి రాష్ట్రాలు వేరువేరుగా స్పందిస్తున్నాయి.
ఇన్ని అధికారాలు, నిర్మాణాలు, విధులు అంతా బానే ఉంది, కానీ ఈ కమిషన్లకు కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయనంటున్నారు. ఎంతవరకు నిజం?
ఆ నిజమేనండి, కొన్ని సవాళ్లు ఉన్నాయి. అతి పెద్ద సవాలు ఏంటంటే ఈ కమిషన్లు చేసే సిఫార్సులు కేవలం సలహాపూర్వకమైనవి. అంటే ప్రభుత్వాలు వాటిని తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం లేదు. ఇది వాటి ప్రభావాన్ని తగ్గిస్తుంది.
అంటే కమిషన్ కష్టపడి విచారణ చేసి సిఫార్సులు చేసినా ప్రభుత్వం పట్టించుకోకపోవచ్చా?
ఆ అవకాశముంది. రెండోది, ఈ కమిషన్లు ప్రతి సంవత్సరం తమ నివేదికలను రాష్ట్రపతికి జాతీయ కమిషన్లు లేదా గవర్నర్కు రాష్ట్ర కమిషన్లు సమర్పించాలి. వాటిని పార్లమెంటు లేదా అసెంబ్లీల ముందు పెట్టాలి. కానీ ఈ ప్రక్రియలో చాలా జాప్యం జరుగుతోంది. నివేదికలు సకాలంలో చర్చకు రావటం లేదు.
ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. కొన్ని కమిషన్లలో, ముఖ్యంగా ఎన్సీఎస్టీ లాంటి వాటిల్లో సిబ్బంది కొరత కూడా ఒక సమస్యగా ఉంది. తగినంతమంది సిబ్బంది లేకపోతే అన్ని ఫిర్యాదులను సమర్థవంతంగా విచారించడం, పర్యవేక్షించడం కష్టం కదా.
అవును, అది పనితీరుపై ప్రభావం చూపుతుంది.
ఇవన్నీ చూస్తుంటే అసలు ఈ కమిషన్ల వాస్తవ ప్రభావం ఎంత అనే ప్రశ్నొస్తుంది కదా.
అదే కీలకమైన ప్రశ్న. రాజ్యాంగ హోదా ఉంది, సివిల్ కోర్ట్ అధికారాలున్నాయి, ప్రభుత్వాలను సంప్రదించాల్సిన అవసరముంది. ఇవన్నీ వాటికి బలాన్నిస్తాయి. కాని ఆ సిఫార్సుల అమలు అనేది పూర్తిగా ప్రభుత్వాల చిత్తశుద్ధి, వాళ్లకుండే రాజకీయ సంకల్పం, వనరుల లభ్యత మీద ఆధారపడి ఉంటుంది.
అంటే కమిషన్లు బలంగా ఉండటంతో పాటు ప్రభుత్వాల సహకారం కూడా అంతే ముఖ్యమన్నమాట.
నిస్సందేహంగా. వాటి ప్రభావాన్ని పెంచాలంటే సిఫార్సులను సీరియస్గా తీసుకుని అమలు చేసేలా చూడాలి. నిరంతర పర్యవేక్షణ కూడా అవసరం.
సరే, ఈ మొత్తం చర్చను ముగిస్తూ ఒక ఆలోచన పంచుకోవాలనుకుంటున్నాను. ఈ కమిషన్ల ప్రయాణం చూస్తే ఒక అధికారి నుంచి రెండు ప్రత్యేక రాజ్యాంగ సంస్థల దాకా రావడం అనేది సామాజిక న్యాయంపై మన దేశం యొక్క పరిణామశీల అవగాహనను చూపిస్తుంది. ఇవి రాజ్యాంగ రక్షణలకు కాపలాదారులు అనడంలో సందేహం లేదు.
ఖచ్చితంగా.
అయితే వాటి సిఫార్సులు కేవలం సలహాపూర్వకమైనవిగా ఉండటం, వాటి అమల్లో అంతరాలు కనిపించడం, ఇవన్నీ చూసినప్పుడు కేవలం నివేదికలివ్వడం, నిర్మాణాలు ఉండటం దాటి రాజ్యాంగం యొక్క అసలు స్ఫూర్తిని, అంటే ఎస్సీ ఎస్టీ వర్గాలకు నిజమైన సమానత్వం, సాధికారతను ఆచరణలో మరింత సంపూర్ణంగా ఎలా సాధించగలం? బహుశా దీనిపై మనం మరింత లోతుగా ఆలోచించాల్సిన అవసరముందేమో.
అది ఆలోచించాల్సిన విషయమే. ఆచరణలో మార్పు రావాలి.